అందరికీ విశ్వవాసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
విరాజ్ ఏం చేస్తున్నావు? తోరణాలు పెడతావా? నువ్వు కూడా పెడతావా? తోరణాలు కడతావా? అవా ఏంటవి? ఏంటవి చెప్పు. మామిడాకు. నాన్న నువ్వు పెడుతున్నారా విరాజ్?
పండగ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మామిడాకులు, మామిడి తోరణాలు కదా. సో మార్నింగే మా డే దాంతో స్టార్ట్ అయిపోయిందనమాట. సో ఉగాది పచ్చడి లాగానే మీ అందరి లైఫ్లో కూడా ఆల్ టేస్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ దాంట్లో హ్యాపీనెస్ ఎక్కువ ఉండాలని అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే బయట ముగ్గేసాను, చిన్నగా కలర్స్ కూడా నింపుకున్నాము, పండగ కదా. సో
ఏకిపోతున్నావు ఏకిపోతున్నావు ఏకిపోతున్నావు. ఏం చేస్తావు కన్నయ్య? అబ్బో విరాజ్ అన్నయ్య ఏది? అన్నయ్య ఈశాన్ ఏది? ఎక్కిపోయిండు ఎక్కిపోయిండు ఈశాన్. చెప్పు. ఎక్కొద్దు, పడిపోతావు విరాజ్, పడతావు విరాజ్, పడతావు, పడిపోతావు, అవుతుంది. ఇది చూడు, చూడు. రెండు ఎంచారు కదా పిండి.
రెండు వేయించి రెండు మిక్సీ పట్టి, చక్కెర మిక్సీ పట్టి లైట్గా కానీ ఎక్కువ సుక్క నీళ్ళు ఎక్కండి, కొంచెం నీళ్ళు తక్కువ అయితే వచ్చు.
ఫస్ట్ టైం కదా,
ఐదు నువ్వు కూడా అంటే కదా మొన్న స్పందన చేసి మందామని, మరి ట్రై చేస్తే పోయేది ఏమున్నది ఇక.
అదే
ఎట్లయినా ఇవ్వాలి, ఐదారు ఏ ఏ పొలంలోనే వేయాలి.
చేస్తున్నారు కదా, అదే సొజ్జ పొలాలు అన్నారు కదా.
ఇక్కడ వచ్చేసి వంట ప్రిపరేషన్స్ అనమాట. సో పోలేలు చేయాలి కదా, ముందు రోజు పప్పోలలు చేసుకున్నాం కొన్ని. అండ్ ఈరోజు నువ్వులు పల్లీలు కలిపి పోలేలు చేస్తారు కదా, మా సైడ్ ఎక్కువ చేయరు అనమాట. సో ఈసారే ఫస్ట్ టైం అత్తయ్య ట్రై చేసింది. ఈశాన్య మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాడనమాట, అందుకే వాడు కనిపించట్లేదు. యాక్చువల్లీ విరాజ్ బర్త్డే అయిపోయిన తర్వాత ఒక టెన్ డేస్ అందరం చాలా సిక్ అయ్యాము ఇంట్లో.
సో వాడు కొంచెం సెట్ అయ్యాక మమ్మీ వచ్చి తీసుకెళ్ళింది అనమాట. వాడు అక్కడ ఉన్నాడు. అండ్ మేము ఆ ముందు రోజే మా ఊరికి వెళ్ళాము పండగ కోసం. సాటర్డే వెళ్ళాము, సండే కదా ఉగాది. అండ్ మండే కూడా మనకి రంజాన్ హాలిడే ఉండే, ఆ వీకెండ్ లాంగ్ వీకెండ్ వచ్చింది.
సో ఇప్పుడు మా బంగారు తండ్రిని రెడీ చేయబోతున్నాను, పని చేద్దాం అనుకుంటున్నాను. ఒక చిన్న get ready video. So this is my outfit of the day. అయితే let's do get ready with, ego get ready with Viraj. So my Viraj Babu is ready, my cutie cutie కదా.
అయిపోయింది. ఇప్పుడు విరాజ్ని వదిలేసి నేను, శశి అండ్ రీచా ముగ్గురం సినిమాకి వెళ్తున్నాం, రాబిన్ హుడ్. అసలు మూవీ వెళ్ళక చాలా డేస్ అయిపోయింది అనమాట. ఇద్దరు పిల్లలతో అసలు కుదరట్లేదు వెళ్ళడానికి, వాళ్ళని తీసుకెళ్ళలేం కదా. సో మాకు దగ్గరలోనే ఉంటుంది థియేటర్ మా ఊరికి. సో వెళ్ళి తొందరగానే రావచ్చు, ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళి మూవీ చూసి రావచ్చు అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఆఫ్టర్నూన్ టైం వెళ్ళాము, ఎందుకంటే అప్పుడు విరాజ్కి నై నాప్ టైము, ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుకుంటారు. లేచాక కొంచెం ఏదైనా తినిపిస్తే ఆడుకుంటారు కదా అని చెప్పేసి వాడిని అయితే వదిలేసి వెళ్ళాము.
అసలు థియేటర్లో.
ఫస్ట్ మేమే లోపలికి వెళ్ళామన్నమాట, ఎవ్వరు లేరు. దాని తర్వాత ఒక అరౌండ్ ఫిఫ్టీన్ మెంబర్స్ అలా ఉన్నామేమో థియేటర్లో, అంతే. కాకపోతే మూవీ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది రాబిన్ హుడ్. సో కాకపోతే అంటే మేబీ ఫెస్టివల్ వల్ల ఏంటో కానీ ఎవరు లేరు, ఖాళీగా ఉంది థియేటర్. థియేటర్ దాని తర్వాత ఇంకా మూవీ చూసి వచ్చేసాం వెంటనే. అండ్ ఇక్కడ విరాజ్ ఇప్పుడిప్పుడే వాడు లేచి నిల్చుంటున్నాడు అనమాట. ఒక వన్ వీక్ నుండి సపోర్ట్ లేకుండా లేచి నిల్చుంటున్నాడు. కాకపోతే అడుగులు వేయడానికి భయపడుతున్నాడు అనమాట, కానీ నిల్చున్నాడు. మేబీ ఒక టూ త్రీ టైమ్స్ నడిస్తే ఇంకా భయం పోద్ది. And next day chicken biryani చేసుకున్నాము, శశి చేశారనమాట, చాలా బాగా కుదిరింది. అండ్ దాని తర్వాత లంచ్ చేసి వచ్చి ఇంకా విరాజ్ ఆట.
దానికి ఇట్లా లేదు.
ఉమ్.
ఏమున్నాయా? పప్పులు ఉన్నాయా? పప్పులా పెట్టావా? పెడతావా? పెట్టు పెట్టు.
ఉమ్, చూసా ఎట్లా చూసినా పట్టుకున్న వాళ్ళు
దాన్ని గట్టిగా పట్టుకోండి.
ఎట్లన్నా ఏమన్నా అబ్బా, ఏం చేసిందా ఏం చేసిందా గుండుగాడు?
అది ఇట్లా చూస్తలేదు, అలా చెయ్యి చేయబోతుంది.
విరాజ్ ఏకిపోతున్నావే, ఏకిపోతున్నావే.
మళ్ళా మయం మళ్ళా ముయ్యగాలని ఆడబడుతుండు.
పోతున్నావా? ఏకి పోతున్నావు విరాజ్?
ఏ బత్తాలు వేస్తలేడు ఆడు.
ఆ ఊతాడు.
మూత అలాగే పెట్టుకుంటుండా? ఆ, కూర్చో, అలా కూర్చో, మూత పెట్టుకో, మూత పెట్టుకో, క్యాప్ పెట్టుకో, మంచిగా ఉంటుంది.
మూత పెట్టుకోరా, మీకెళ్ళి మూత పెట్టుకో.
గాలి గాలి కొట్టకుండా కూర్చో, పెట్టుకో.
అదే
విరాజ్ లేడా?
ఏడున్నావు విరాజ్? ఉన్నావా?
విరాజ్ ఆచిపోయిండా?
మూత పడతలేదట.
ఆచిపోయిండా విరాజ్?
గుడ్లోకి వెళ్ళి వెళ్ళినట్టు వెళ్తున్నాను.
ఆచిపోయిండా విరాజ్? లేడా?
లేవు.
లేస్తుంది కానీ లేవు.
ఎడ దిగొస్తుంది దిగొస్తారు.
ఆ, లేస్తాడు బయట దిగుతా అంటలేడు, అందులోనే ఆడుతుంది ఇంకా.
క్యాబ్ పెట్టుకుంటారంట, క్యాబ్ పెట్టుకున్నాక అవుతుంది.
మంచిగా ఉంది కరెక్ట్ బాల్ అది కూడా.
పెట్టుకుంటావు, పెట్టుకుంటాడట.
హలో అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే మేము మా ఊరికి వచ్చేసాము. నిన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఈశాన్ ఒక టెన్ డేస్ నుంచి అక్కడే ఉన్నాడు. విరాజ్ బర్త్డే తర్వాత మేము చాలా సిక్ అయ్యాము అందరం, ఇంట్లో అందరము. సో వాడు కొంచెం సెట్ అయిన తర్వాత మమ్మీ వచ్చేసి ఇంకా ఈశాన్ని తీసుకొని వెళ్ళిందనమాట. నిన్న మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈశాన్ని తీసుకొని ఈరోజు అయితే మా ఊరికి వచ్చాము మేము. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది మా ఊర్లో, శ్రీ సీతారాముల కళ్యాణం. సో అందుకని సండే కూడా కదా, సో కలిసి వచ్చిందని చెప్పేసి వచ్చేసామన్నమాట. ఈశాన్ విరాజ్ ఇద్దరు రెడీ అయిపోయారు, వాళ్ళు వెళ్ళారనమాట గుడి దగ్గరికి. నేను అత్తయ్య ఉన్నాము. ఇంకా మేము ఇప్పుడు రెడీ అయిపోయి అమ్మవారికి బియ్యం పోస్తాం కదా, ఇంకా బియ్యం కలుపుకొని వెళ్ళాలి. వ్లాగ్లో ఇంకా ఉగాదితో పాటు శ్రీరామనవమి కూడా యాడ్ చేసేద్దామని అయితే చిన్నగా స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు బనారస్ శారీ కట్టుకోబోతున్నాను అనమాట. That is gifted by Shashi to me for my birthday. Already ఒకసారి స్టైల్ చేశాను వరమహాలక్ష్మి వ్రతం రోజు. సో మళ్ళీ ఈరోజు కట్టుకోబోతున్నాను అనమాట. అది కూడా చూపిస్తాను, అంటే అప్పుడు ఆ రోజు ఎలా స్టైల్ చేశాను అండ్ ఈరోజు ఎలా స్టైల్ చేస్తున్నాను అని చెప్పేసి. ఊర్లో సీతారాముల కళ్యాణం ఎలా జరుగుతుందో నాతో పాటు మీరు కూడా చూడండి. సో ఇంకైతే లేట్ చేయకుండా రెడీ అయిపోదాం. Already it's ten thirty. So ఇంకా అక్కడ గుడి దగ్గర అయితే పూజ స్టార్ట్ అవ్వలేదన్నారు, శశి వెళ్ళి చూసి వచ్చిండే ముందే. సో ఇంకా మేము రెడీ అయిపోయి ఒక వన్ అవర్లో వెళ్ళిపోవాలన్నమాట గుడి దగ్గరికి. So let's get ready. So sari అయితే ఇలా స్టైల్ చేశాను. అప్పుడు వరలక్ష్మి వ్రతంకి కట్టుకున్నప్పుడు మంచిగా ప్లీట్స్ పెట్టుకొని జుట్టు వేసుకున్నాను అనమాట. ఈసారి సింగిల్ కొంగు వేసుకున్నాను, సింగిల్ ప్లేట్. అండ్ ఆల్సో బుట్టాలు అండ్ గ్రీన్ కలర్ బీడ్స్తో పేర్ చేశాను. ఆ బీడ్స్ మా మమ్మీ తీసుకొచ్చిండే తిరుపతికి వెళ్ళినప్పుడు. అలాగే మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఇక్కడైతే ఈశాన్ మళ్ళీ వచ్చాడు ఇంటికి గుడి నుండి.
అనండి.
ఇంకా అందరం కలిసి వెళ్ళాము.
సజ్జన నేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి.
కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంకా ఓడి బియ్యం అయితే పోసేసామన్నమాట. దాని తర్వాత అక్కడే లంచ్ కూడా చేసాము, అన్న సంతర్పణ ఉంటుంది కదా. దాని తర్వాత ఒక పాప క్లాసికల్ డ్యాన్స్ చాలా బాగా పర్ఫామ్ చేసింది అక్కడ ఆ ఓడి బియ్యం పోస్తున్నప్పుడే. సో బాగా అనిపించింది. అండ్ నైట్ పల్లకి సేవ ఉంటుంది, ఆ కోలాలు వేసుకుంటూ ఊరంతా తిప్పుతారనమాట. సో వెళ్ళి కొద్దిసేపు చూసేసి అయితే వచ్చాము. That's it for this video. Hope మీ అందరికీ ఆ వీడియో బాగా నచ్చింది అనుకున్నాను. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఉగాది శ్రీరామనవమి కామెంట్ చేయండి.